కవి అపర్ణాదేవి దగ్గరికి అయితే వచ్చి, పెద్దమ్మ మీ ఆరోగ్య విషయం పట్ల మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాలి, లేదంటే మీ ఆరోగ్యం పాడైపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే కవి వైపు చూస్తూ ఉంటారు. అవును పెద్దమ్మ, మీ ఆరోగ్యం ఇంకా పాడైపోతూ ఉంది, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మన ఇంట్లో ఈ విషయాలన్నీ సర్దుబాటు అవ్వాలంటే నేను ఒక నిర్ణయం తీసుకున్నానని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామిక అయితే నాకు విడాకులు ఇవ్వాలి అంతే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే, ఏంటి అనామిక నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వే కానీ నా చెల్లి అవ్వాలి, తీసిపెట్టి ఒక్కటి కొట్టేదాన్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామిక అయితే, చీ నేను నీ చెల్లిని అవ్వడమే ఏంటి, నీ చెల్లెలు ఎలాంటిదాయో నాకు తెలియదా ఏంటి, వేరే ఒక మగాడితో తిరుగుతుంది కదా నీ చెల్లెలు, అలాంటి దాన్ని నేను అవ్వడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా వాళ్ళ చెల్లిని అయితే చాలా తిడుతూ ఉంటుంది. అలా అప్పుని తిట్టడం చూసిన కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కవి అయితే అనామిక అన్న మాటలకు అక్కడ ఉన్న అనామికను అయితే కొడుతూ ఉంటాడు. ఏంటి అనామిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను మాట్లాడుతుంది ఏంటి, నువ్వు మాట్లాడుతుంది ఏంటి, నువ్వు సరిగ్గా కామ్గా ఉండలేవా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా తిడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కవి వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. ఏంటి కవి ఇలా తయారయ్యాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అనామిక అయితే చాలా భయపడిపోయి కొట్టు కొట్టు ఇదొక్కటే మిగిలిపోయింది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.